దేవుని పరిశుద్ధ నామమున స్తోత్రాలు. సువార్త స్వరం ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో మరొకసారి మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నా. మరొకసారి ప్రేమతో ఈ యొక్క సువార్త స్వరమైనటువంటి ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నా. రండి, కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. ప్రియులరా, గత కాలంలో యేసుక్రీస్తు ప్రభు యొక్క రెండవ రాకడను గురించినటువంటి సందేశాలు మీకు అందించడం జరుగుతూ ఉంది. గత వర్తమానాలు ఇప్పటికే రెండు వర్తమానాలు మీకు అందించడం జరిగింది. యేసుక్రీస్తు ప్రభు యొక్క రెండవ రాకడకు సంబంధించినటువంటి వర్తమానం, అలాగే రెండవ వర్తమానంలో ఆయన ఎలా ఈ భూమి మీదకి రాబోతున్నారు అనేటువంటి వర్తమానాన్ని నేను మీతో పంచుకోవటం జరిగింది. ఆయన యేసుక్రీస్తు ప్రభువారు పరలోకానికి మొదటి రాకడలో ఆరోహణమై వెళ్ళిపోయినటువంటి విధంగా ఆయన తిరిగి రాబోతున్నారని, అలాగే ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభు దిగిరాబోతున్నారని, అలాగే తన పరిశుద్ధుల పరివారంతో ఆయన ఈ భూమి మీదకి రాబోతున్నారని, మరి అంత మాత్రమే ఆయన దొంగ వలె అకస్మాత్తుగా ఈ భూమి మీదకి ఆయన రాబోతున్నారని, ఇలా అనేకమైన విషయాలు నేను మీతో పంచుకోవడం జరిగింది. ప్రియులారా, ఈరోజు మరికొన్ని విషయాలు ఈరోజు నేను మీతో పంచుకోవాలని ఆశపడతా ఉన్నా. జాగ్రత్తగా దేవుని యొక్క మాటలు మీరు వినాలి. ఈరోజు వర్తమానం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు రెండవ రాకడలో ఆయన రెండవ రాకడ ముందు ఈ లోకంలో జరిగేటటువంటి పరిస్థితులు, లేదా క్రీస్తు రెండవ రాకడ యొక్క సూచనలు, సెంటెన్స్. రెండవ రాకడ ముందు ఈ భూమి మీద ఎలాంటి పరిస్థితులు చోటు చేసుకుంటాయి, యేసుక్రీస్తు ప్రభు రెండవ రాకడ ముందు మన కళ్ళ ఎదుట ఎలాంటి పరిస్థితులు మనకి ఎదురవుతూ ఉంటాయి అనేటువంటి విషయాలు బైబిల్ను ఆధారం చేసుకుని వాక్య ఆధారాలతో సత్యమును నేను మీతో మాట్లాడాలని ఆశపడతా ఉన్నా. ప్రియులారా, జాగ్రత్తగా దేవుని యొక్క వాక్యం వినాలి. కేవలం చెవులు మాత్రమే పెడితే కాదు, కానీ మీ యొక్క హృదయ ఆలోచనలు, మీ యొక్క మనసును కూడా వాక్యం వైపు పెట్టాలి. ప్రియులారా, జాగ్రత్తగా దేవుని యొక్క మాటలు వినటం ద్వారా మనకు విశ్వాసం అనేది కలుగుతుంది. అది మన ఆత్మీయ జీవితానికి దీవెనకరముగాను, ఆశీర్వాదకరముగాను, ప్రయోజనకరముగాను ఉంటుంది. కాబట్టి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథము నుండి మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము రెండో మూడో వచనము నుండి మనం చూస్తున్నప్పుడు, మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం మూడో వచనం నుండి కొన్ని వచనాలు మనం చదువుతున్నప్పుడు ఇక్కడ చూడండి. ఆయన ఒలీవల కొండ మీద కూర్చుండినప్పుడు శిష్యులు ఆయన యొద్దకు ఏకాంతముగా వచ్చి, ఇవి ఎప్పుడు జరుగును, నీ రాకడకును ఈ యుగ సమాప్తికిని సూచనలు ఏవి మాతో చెప్పమనగా. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఒలీవ కొండ మీద కూర్చున్నప్పుడు శిష్యులు ఆయన దగ్గరకు వచ్చి అడుగుతారు, ప్రభువా, మీరు మరలా ఈ భూమి మీదకి వస్తానంటున్నారు కదా, త్వరలో ఈ భూమి మీదకి వస్తానని మీరు చెబుతున్నారు కదా, అయితే మీ రాకడ ఎప్పుడు మాకు ఎలా తెలుస్తుంది? మీరు ఎప్పుడు వస్తారో మేము ఎలా కనిపెట్టగలం? మీ రాకడికి అలాగే ఈ యుగ సమాప్తం అయిపోతుంది అంటున్నారు కదా, మీరు ఈ రెండవ రాకడ వచ్చేసరికి ఈ లోకం యావత్ భూమి అంతా కూడా మరి అంతం కాబోతుందని, నాశనం కాబోతుందని చెబుతున్నారు కదా, వీటి ఈ యొక్క సంభవాలకు గల మరి మేము పరిస్థితులను మేము ఏ విధంగా మేము గుర్తించగలం? మీరు ఎప్పుడు వస్తారో, ఎలా వస్తారో, అలాంటి పరిస్థితులు మేము ఎలా మేము వాటిని మేము కనిపెట్టగలము? దానికి గల సూచనలు, దానికి గల ఏమైనటువంటి ఆనవాలు లేదా గుర్తులు మాకు తెలియచేయండి అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారిని ఆయన ఏకాంతంగా ఉన్నప్పుడు ఒలీవల కొండ మీద శిష్యులు ఆయనను అడిగినట్లుగా మనం చూస్తాం. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన రెండవ రాకడికి సంబంధించినటువంటి విషయాలను ఆయన ఏ మాత్రము కూడా దాచిపెట్టలేదు. చాలా క్లియర్గా చెప్పారు యేసు ప్రభువారు. ఆయన ఆనాడు ఆ శిష్యులకి, ఈనాడు వాక్యం ఇస్తున్నటువంటి నీకు నాకు కూడా ఆయన తెలియజేస్తున్నటువంటి మాటలు మనం చూస్తున్నప్పుడు, ఎవడును మిమ్మల్ని మీరు మోసపరచకుండా చూచుకున్నాడు అంటున్నాడు. మొదటి మాట అంటే ఒకటి మోసం అనేది జరుగుతుంది లోకములో, మోసము, చీటింగ్ అనేది ఎక్కువైపోతుంది. నేను రెండవ రాకడకు వచ్చేటువంటి సమయానికి ముందు జరిగేటువంటి పరిస్థితి ఏంటంటే మోసం అనేది చాలా ఎక్కువగా జరుగుతుంది. నిజమే ప్రియులారా, ఈనాడు లోకంలో చూస్తూ ఉంటే అనేక రంగాల్లో, అనేకమైనటువంటి బిజినెస్ల్లో, అనేక చోట్ల, అనేకమైనటువంటి సందర్భాల్లో మాటి మాటికి మనుషులు ఇతరుల చేత మోసపరచబడతా ఉన్నారు. మోసం అనేది చాలా విస్తారంగా జరుగుతూ ఉంది. అనేకమైనటువంటి తినే ఆహార పదార్థాలు కానీ, వాడేటటువంటి వస్తువులు కానీ అనేకము కూడా మరి కృత్రిమంగా తయారు చేసి మనుషుల్లో మోసం చేసి ధనాపేక్ష అనేది ఎక్కువైపోయి అనేక రకాల మోసాలు అనేవి చేస్తూ ఉన్నారు. కారణం ఏంటంటే ఒకటి ధనాపేక్ష. కాబట్టి ఈనాడు మోసాలు చాలా ఎక్కువగా, బలవంతులు బలహీనులను మోసం చేసి మేధావులైనటువంటి వారు మరి ఇతరులను మోసం చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, అనేకులు నా పేరట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురును మోసపరిచెదరు అంటున్నాడు. అనేక మంది అంట యేసు ప్రభు వలె ఈ లోకానికి వస్తారంట, నేనే దేవుణ్ణి, నేను దేవుని కుమారుణ్ణి. నిజమే ప్రియులారా, అంత్య దినాల్లో ఇలాంటి పరిస్థితులు వస్తాయని యేసు ప్రభు చెప్పారు. ఈనాడు సమాజంలో, క్రైస్తవ సమాజంలో చాలామంది బైబిల్కి వ్యతిరేకమైనటువంటి సిద్ధాంతాలను తీసుకొచ్చి కొంతమంది వ్యక్తులు తమకు తాముగా దైవాలుగా చెప్పుకుంటూ ఈనాటి క్రైస్తవ్యాన్ని తప్పుద్రోవ పట్టించేటటువంటి పరిస్థితులకు ఎంతోమంది పాల్పడ్డారు. మనం చూస్తున్నప్పుడు ఒకటి బ్రెన్హామ్ కానీ, యెహోవా సాక్షులు కానీ, అమ్మ తల్లి కానీ, మరి సబాత్ ఆరాధించేవారు కానీ, ఇలా ఎంతోమంది ప్ర ప్రియులారా, ఎంతోమంది ఈ భూమి మీద మరి క్రీస్తుని మరి తప్పుద్రోవ పట్టించేటటువంటి పరిస్థితులు మనం చూస్తాం. బ్రెన్హామును చూస్తున్నప్పుడు నేను క్రీస్తునని చెప్పుకున్నాడు, నేను అబ్రహామునని చెప్పుకున్నాడు, ఏలియానని చెప్పుకున్నాడు, ఇంకా ఎన్నెన్నో చెప్పుకుంటూ వచ్చాడు. ఇలా చాలామంది చేశారు. అంత్య దినాలలో మరి రాకడ ముందు ఇలాంటి పరిస్థితులు ఈ లోకంలో సూచనలుగా ఆయన తెలియజేశారు. అంతమాత్రమే కాదు, మీరు యుద్ధములను గురించి, యుద్ధ సమాచారములను గురించి వినబోదురు. యుద్ధాలు, ఫైటింగ్స్, లోకములో యుద్ధాలు అనేవి భయంకరమైనటువంటి యుద్ధాలు జరుగుతాయంట. దేశాల మధ్య యుద్ధాలు జరుగుతాయి రాకడ ముందు. ఇప్పటికే ప్రపంచంలో రెండు ప్రపంచ యుద్ధాలు జరిగాయి. త్వరలో మూడో ప్రపంచ యుద్ధం కూడా జరగబోతా ఉంది. ఈ మూడవ ప్రపంచ యుద్ధం ఎప్పుడైతే జరుగుద్దో వెనువెంటనే యేసుక్రీస్తు ప్రభు యొక్క రెండవ రాకడ అనేది వస్తుంది. ప్రపంచ యుద్ధం అనేది త్వరలో జరగబోతోంది. ఇప్పటికే అనేక దేశాల్లో అనేక రకరకాల యుద్ధాలు అనేవి మనం చూస్తూ ఉంటాం. అనేకుల మధ్య, దేశాల మధ్య, రాష్ట్రాల మధ్య, ప్రజల మధ్య, వివిధ జాతుల మధ్య అనేక రకాల యుద్ధాలు, భయంకరమైనటువంటి పరిస్థితులు లోకంలో మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రభు వారు ముందే చెప్పారు, రెండవ రాకడ ముందు ఇలాంటి పరిస్థితులు ఈ లోకంలో చోటు చేసుకుంటాయని చెప్పి ఆయన ముందే తెలియజేశారు. కాబట్టి ఇంకా మనం చూస్తున్నప్పుడు ఇవి జరగవలసి ఉన్నవి, అంతము వెంటనే రాదు. జనం మీదకి జనము, రాజ్యం మీదకి రాజ్యం లభిస్తాయంట. జనం మీదకి జనము, రాజ్యం మీదకి రాజ్యం లభిస్తాయంట. ఇంకా మనం చూస్తున్నప్పుడు అక్కడక్కడ కరువులు, భూకంపాలు కలిగిన ఇవన్నీ వేదనలకు ప్రారంభం. కరువులు వస్తాయి, తినడానికి ఆహారం ఉండదు, త్రాగడానికి నీళ్లుండవు. నిజమే ప్రియులారా, కరువులు అనేవి ఎలా వస్తాయి అంటే చాలా భయంకరమైనటువంటి కరువులు రాబోతున్నాయని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ఒక చోట ఏముంటుందంటే కరువుకి అలమటించిపోయి మరి బిడల యొక్క మాంసాన్ని బిడలను కోసుకు తినేటటువంటి భయంకరమైనటువంటి పరిస్థితులు రాబోతున్నాయని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. కరువులు, కరువులు, కరువులు అనేవి రాబోతూ ఉన్నాయి. ఇంకా మనం చూస్తున్నప్పుడు భూకంపాలు కలుగుతాయి. అన్ని వ్యాధులకు భూకంపాలు కూడా ఇప్పటికే అనేక ఇతర దేశాల్లో చాలా చోట్ల భయంకరమైనటువంటి భూకంపాలు కూడా జరిగాయి. ఇంకా మనం చూస్తున్నప్పుడు ఆయన ఏమంటున్నాడంటే, జనులు మిమ్మల్ని శ్రమల పాలు చేసి చంపెదరు, మీరు నా నామము నిమిత్తం సకల జనముల చేత ద్వేషించబడతారు. అంత్య దినాల్లో యేసుక్రీస్తు ప్రభు రాకడ ముందు ఆయన నమ్ముకున్నటువంటి బిడ్డల యొక్క పరిస్థితి, ఆయనను ఆరాధించేటటువంటి వ్యక్తుల యొక్క పరిస్థితి, రక్షించబడి మారు మనసు పొంది క్రీస్తు కొరకు తమ జీవితాలను సమర్పించుకుని ఆయన కృపలో బ్రతుకుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా యేసుక్రీస్తు ప్రభు రెండవ రాకడ ముందు ఎలాంటి పరిస్థితులు అంటే నెమ్మది అనేది ఉండదు, క్షేమం అనేది ఉండదు, అసమాధానం, అశాంతి, భయంకరమైనటువంటి పరిస్థితులు చోటు చేసుకుంటాయని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ఆయన అంటున్నాడు, నా నామం నిమిత్తం మీరు సకల జనముల చేత ద్వేషించబడతారు అంటున్నారు. ద్వేషాలు జరుగుతాయి, యుద్ధాలు జరుగుతాయి, భయంకరమైనటువంటి పరిస్థితులు రాబోతున్నాయి. జనములు మనల్ని శ్రమల పాలు చేసి చంపుతారంట. అనేకులు అభ్యంతరపరి ఒకరినొకరు అప్పగించుకుని ద్వేషించుకుంటారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. చూసారా? అయితే ప్రియులారా, ఒక విషయాన్ని గమనించండి. ఎలాంటి పరిస్థితులు వచ్చినా ఈ పరిస్థితుల్లో నిలబడితేనే, ఈ పరిస్థితులను సహించి తట్టుకుని నిలబడగలిగితేనే ప్రియులారా వాళ్ళే ఆ దేవుని యొక్క రెండవ రాకడలో ఎత్తబడే గుంపులు మహిమగల పరలోక రాజ్యానికి అర్హులవుతారని ముందు ఇక్కడ తెలియచేస్తా ఉన్నాడు. అనేకులు అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరుస్తారు. అక్రమం విస్తరించడం చేత అనేకుల ప్రేమ చల్లారిపోవును. అంత్య దినాల్లో రాకడ ముందు అక్రమం అనేది విస్తరిస్తుంది. అన్యాయంగా, అక్రమంగా మరి మనుషుల్లో స్వార్థం పెరిగిపోయి, మనుషుల్లో ధనాపేక్ష అనేది పెరిగిపోయి అక్రమానికి పాల్పడతారంట అంత్య దినాల్లో. అందువల్ల అనేకుల ప్రేమ అనేది చల్లారిపోతుంది. నిజమే ప్రియులారా, ఈనాడు మనుషుల్లో ప్రేమ అనేది లేదు, సహోదర ప్రేమ అనేది లేదు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించుమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కంటికి కనిపించని సహోదరుని ప్రేమించిన వాడు కంటికి కనబడని నన్ను ఎలాగో ప్రేమించగలడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తాను. సహోదరుని ప్రేమించమని చెబుతుంది దేవుని యొక్క వాక్యము, పొరుగువానిని ప్రేమించమని దేవుని వాక్యం చెబుతుంది. అంత మాత్రమే కాదు కానీ శత్రువును కూడా ప్రేమించమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ఈనాడు ప్రేమ అనేది లేదు, కుటుంబాల్లో ప్రేమ అనేది లేదు. ఒకప్పుడు కొన్ని సంవత్సరాల క్రిందట చూస్తూ ఉంటే ఉమ్మడి కుటుంబాలు అనేవి ఉండేవి. ఐక్యత కలిగి కుటుంబ సభ్యులంతా కూడా ఒక కుటుంబంగా, ఒక పెద్ద ఇల్లుగా ఉండి చక్కగా ఐక్యతతో ప్రేమతో ఉండేవారు. కానీ ఈనాడు పెళ్ళైన కొన్ని రోజులకే, కొద్ది నెలలకే విడిపోయి ప్రేమ అనేది లేక స్వార్థం అనేది పెరిగిపోయి అసూయతో అంత్య దినాల్లో పరి మనుషులు ఎలా ఉంటారని దీనికి వాక్యం చేస్తుంది. అనేకుల ప్రేమ చల్లారిపోతుందంట, అక్రమం విస్తరిస్తుందని చెప్పి మరి ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. అయితే ఇలాంటి ఇంకా అనేకమైన ఇలాంటి పరిస్థితుల్లో ఎవరైతే సహించుకుంటారో, ఇలాంటి పరిస్థితులను ఎవరైతే భరించి సహించి వహించి ఆయన కొరకు నమ్మకంగా ఎలాంటి ఉపద్రవాలు వచ్చినా నిలబడగలుగుతారో, ఎవరైతే మరి తట్టుకుని సహించి నిలబడతారో వారు మాత్రమే ఆయనతో పాటు ఆయన రాజ్యానికి వెళ్ళడానికి అర్హులని దేవుని వాక్యం సెలవిస్తోంది. ఇక్కడ చెబుతున్నాడు, అంతము వరకు సహించిన వాడెవడో వాడే రక్షించబడతాడు. అంతము వరకు, నీ మరణం వరకు లేదా ఆయన రెండవ రాకడ వరకు సహించగలిగేటువంటి ధైర్యం, సహించగలిగేటటువంటి బలము, సామర్థ్యం అనేది ప్రతి ఒక్కరం కూడా కలిగి ఉండాలి. విశ్వాస జీవితంలో నిలకడ అనేది ఉండాలి. ఆత్మీయ జీవితంలో ఎదుగుదల, గ్రోత్ అనేది చాలా ప్రాముఖ్యం. కాబట్టి ఈ యొక్క అంత్య దినాల్లో ప్రియులారా గమనించండి, అంతం వరకు సహించిన వాడే రక్షించబడతాడని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అయితే ప్రియులారా, ఇంకా ఇక్కడ పద్నాలుగు వచనములో చెబుతున్నాడు, మరియు రాజ్య సువార్త సకల జనములకు సాక్ష్యార్థమై లోకమంతట సువార్త ప్రకటించబడును, అట్టు తర్వాత అంతము వచ్చును. ఈ రాజ్య సువార్త సకల జనములకు ప్రకటించబడుతుంట. ఏంటంటే ప్రపంచంలో ఉన్నటువంటి సమస్త మానవ జాతికి, నిండు వృద్ధాప్యం మొదలుకొని నిన్న నేడు పుట్టినటువంటి చంటి బిడ్డ వరకు ప్రియులారా, ప్రతి ఒక్కరికి కూడా కుల, మత, జాతి, వర్ణ భేదం లేకుండా, దేశం, రాష్ట్రం, ప్రాంతం భేదం లేకుండా, ఆ మతం ఈ మతం అనే భేదం లేకుండా సమస్త మానవ జాతికి సువార్త అనేది ప్రకటించబడుద్ది. ఎప్పుడు అంటే క్రీస్తు రెండవ రాకడ ముందు. ప్రియులారా గమనించండి, రెండవ రాకడ ముందు ఎందుకు సువార్త ప్రకటించబడుద్ది అంటే, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడతాడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అది ఒకటి. ఇక రెండోది మనం చూస్తున్నప్పుడు ఆయన చెబుతాడు, ఎవడును నశింపవలనని ఇచ్చయింపక అంతటా అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతం గలవాడనై ఉన్నాడని దేవుని వాక్యం సెలవుతుంది. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే, అందరికీ సువార్త ప్రకటిస్తే అందరూ కూడా సత్యాన్ని గ్రహించాలి, అందరూ రక్షించబడాలి, అందరూ మారు మనసు పొందాలి, అందరూ కూడా పరలోక రాజ్యానికి అర్హులు కావాలి, ఏ ఒక్కరు కూడా నశించిపోకూడదు, ఏ ఒక్కరు కూడా నిత్య నరకాగ్ని పాలు కాకూడదు అనేటువంటి ఒక ఉద్దేశం. ఇక ఇంకొక విషయాన్ని మనం గమనిస్తున్నప్పుడు, ఇక ఆయన మీద ఎలాంటి నేర స్థాపన అనేది ఉండకూడదు. ఆయన బాధ్యతగా ఆయన ప్రతి ఒక్కరికి సత్య సువార్తను అందిస్తారు. విన్నా వినకపోయినా, విశ్వసించినా విశ్వసించకపోయినా, సత్యమును గ్రహించినా గ్రహించకపోయినా, వాక్యాన్ని అంగీకరించినా అంగీకరించకపోయినా, లోబడినా లోబడకపోయినా సరే, ఏమైనప్పటికీ ఆయన బాధ్యతగా ఆయన సువార్త అనేది సమస్త మానవ జాతికి చేరవేసిన తర్వాతనే అంతం అనేది వస్తుంది. అంటే రెండవ రాకడ ముందు అందరికీ సువార్త అనేది వెళ్తుంది. ఇప్పటికీ చాలామంది సేవకులు ప్రపంచంలో, దేశంలో ఎంతోమంది సేవకులు, దైవజనులు, సువార్థికులు, కాపరులు ఎంతోమంది క్రీస్తు సువార్తను ప్రజల్లోకి తీసుకువెళ్తా ఉన్నారు. అనేక రీతులుగా సభల ద్వారా, మీటింగ్స్ ద్వారా, సువార్త దండయాత్రల ద్వారా, సోషల్ మీడియాల ద్వారా, టీవీ ఛానళ్ళ ద్వారా, కరపత్రాల ద్వారా, మరి అనేక విధాలుగా దేవుని యొక్క సువార్తను ఎంతో విరివిగా తీసుకువెళ్తూ ఉన్నారు. రెండవ రాకడ ముందు ఈ విధమైనటువంటి పరిచర్య జరిగిద్దని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే ఎవరు నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదని చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాతే సువార్త ప్రకటించబడిన తర్వాతనే అంతం వస్తుందని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఇంకా మనం చూస్తున్నప్పుడు ఇదే విషయాల్ని మరి లూకా సువార్తలో మనం చూస్తున్నప్పుడు పద్దెనిమిదవ అధ్యాయంలో ఎనిమిదవ వచనాన్ని మనం చూస్తున్నప్పుడు ఆయన చెబుతున్నాడు, ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చిన కదా వారి విషయమై దీర్ఘశాంతం చూపుచున్నాడని మీతో చెబుతున్నాను. ఆయనను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసం ఉండుట కనుగొందిన. ఇక్కడ ఒక ఉపమానాన్ని చెబుతూ ఆయన చెబుతున్నాడు, ఆయన రెండవ రాకడ వచ్చేసరికి ఈ భూమి మీద విశ్వాసం అనేది ఉండదని చెబుతున్నాడు. విశ్వాసం అనేది భూమి మీద కనుపరచ కనబడకుండా పోతుందని, మనుషుల్లో దేవుని ఎడల విశ్వాసం అనేది అంత్య దినాల్లో కనుమరుగైపోద్దని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎవరికి వారు తమ తమలో ఉన్నటువంటి విశ్వాసాన్ని కాపాడుకోలేనటువంటి పరిస్థితులు వస్తాయని దేవుని వాక్యం చెబుతుంది. నీవు రక్షించబడి ఎంతకాలమైందో నాకు తెలియదు, కానీ ఎంతకాలంగా ఎన్ని సంవత్సరాలుగా దేవుని సన్నిధికి వెళ్తున్నావో, ఎన్ని సంవత్సరాలుగా దేవుని యొక్క వాక్యాన్ని వింటా ఉన్నావో నాకు తెలియదు, కానీ నీలో ఉన్నటువంటి విశ్వాసాన్ని నీవు కాపాడుకోగలుగుతున్నావా లేదా ఒకసారి ఆలోచన చేయి. దేవుడు చెబుతున్నాడు, ఆయన ఈ భూమి మీద విశ్వాసం ఉండుట కనుగొనున ఇంపాసిబుల్ అని చెబుతున్నాడు. పాసిబుల్ కావచ్చు కాకపోవచ్చు అన్నట్టు చెబుతుంది దేవుని యొక్క వాక్యం. అంత్య దినాల విశ్వాసం అనేది ఉండదని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఇంకా మనం చూస్తున్నప్పుడు తెస్సలోనికీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయము మూడవ వచనములో ఆయన చెబుతున్నాడు. అపోస్తలుడైన పౌలు తెస్సలోనిక సంఘానికి రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయం మూడవ వచనాన్ని మనం చూస్తున్నప్పుడు చెబుతున్నాడు, లోకులు నెమ్మదిగా ఉన్నది, భయమేమీ లేదని చెప్పుకొనుచున్నట్లుగా గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చినట్లు వారికి అకస్మాత్తుగా నాశనము తటస్థించును కనుక వారెంత మాత్రమును తప్పించుకొనలేరు. యేసుక్రీస్తు ప్రభు యొక్క రెండవ రాకడ అకస్మాత్తుగా వస్తుందని చెబుతూ, రాకడ ముందు పరిస్థితులు ఎలా ఉంటాయంటే నెమ్మదిగా ఉంటాయంట, ప్రశాంతంగా ఉంటుందంట. కానీ ఇంకా ఇప్పుడు కాదులే వస్తాలే అని అనుకున్నప్పుడు సడన్గా నీ భూమి మీదకి వస్తాడు. గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చినట్లుగా వస్తుంది దేవునికి రెండవ రాకడ. నిజమే ప్రియులారా, గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన ఎప్పుడు వస్తుందో, గర్భిణీకి ఎప్పుడు డెలివరీ అవుతుందో ఎవరికీ తెలియదు. డాక్టర్స్ చెబుతారు ఫలానా రోజున ఫలానా తారీఖున ఈ వ్యక్తికి డెలివరీ అవుతుంది అని చెప్తారు. కానీ ఆ వారు చెప్పినటువంటి ఆ డేకి ఒక రోజు ముందు కావచ్చు, ఒక రెండు రోజులు అటు కావచ్చు ఇటు కావచ్చు, ఎప్పుడు అవుతుందో తెలియదు.
అదే వాళ్ళు ఒక ఎగ్జాంపుల్గా వారు ఒక అంచనా ప్రకారం వారు చెబుతారు. కానీ వారి అంచనా అనేది ప్రతిసారి కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే వారికి గర్భిణీ స్త్రీ పట్ల ప్రసవ వేదన వస్తుందో ఖచ్చితంగా తెలియదు. అలాగే రెండవ రాకడ కూడా అంతే, ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు. గర్భిణీ స్త్రీకి లోకులు నెమ్మదిగా ఉన్నదన్నప్పుడు గర్భిణీ స్త్రీ ప్రసవ వేదన వచ్చినట్లుగా అకస్మాత్తుగా మరి తటస్థించదని దేవునికి వాక్యము సెలవిస్తా ఉంది. ఇంకా చెబుతున్నాడు, సహోదరులు, ఆ దినము దొంగ వలె మీ మీదకు వచ్చుటకు మీరు చీకటిలో ఉన్నవారు కారు, మీరు వెలుగు సంబంధులు అని దేవునికి వాక్యము సెలవిస్తూ ఉంది. ఇంకా మనం చూస్తున్నప్పుడు తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయము మొదటి నుండి మనం చూస్తున్నప్పుడు రాకడ, క్రీస్తు రెండవ రాకడ గల సూచనలు, ఈ రెండవ రాకడ ముందు లోకంలో జరిగేటటువంటి పరిస్థితులను గూర్చి పౌలు యవనస్తుడైనటువంటి తిమోతికి రాస్తూ చెబుతున్నటువంటి మాటలు ఇక్కడ మనం చూస్తాం. తిమోతికి పౌలు రెండు పత్రికలు రాశాడు. ఇది రెండవ పత్రిక. మూడవ అధ్యాయం నుండి చదువుతున్న మొదటి నుంచి జాగ్రత్తగా వినాలి. అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. అంత్య దినాల్లో అంటే క్రీస్తు రెండవ రాకడ దినాల్లో అపాయకరమైన కాలాలు వస్తాయి. అంత్య దినాలు, అంత్య దినాలు గూర్చినటువంటి శాస్త్రము, అంత్యకాల యుగాంతమును గూర్చినటువంటి శాస్త్రమును ఎస్కటాలజీ అని పిలుస్తారు. అంటే యుగాంతమును గూర్చి అధ్యయనం చేసేటటువంటి శాస్త్రము. సిస్టమేటిక్ థియాలజీలో టెన్ డాక్ట్రిన్స్ ఉంటాయి, పది సిద్ధాంతాలు ఉంటాయి. అందులో ఒక సిద్ధాంతము, పదవ సిద్ధాంతము, చివరి సిద్ధాంతం ఏంటంటే యుగాంతాన్ని గూర్చి లేదా అంత్య దినాలను గూర్చి అధ్యయనం చేసేటటువంటి శాస్త్రము. చివరి దినాల్లో ఎలాంటి పరిస్థితులు లోకంలో ఉంటాయో ఆ శాస్త్రాన్ని చదివితే అనేకమైన విషయాలు మనకి అర్థమవుతాయి. ఇక్కడ చెబుతున్నాడు, పౌలు చెబుతున్నాడు తిమోతికి రాస్తూ, అంత్య దినాల్లో అపాయకరమైనటువంటి కాలములు వచ్చునని తెలుసుకున్నాడు. అపాయకరమైనవి. అపాయము అంటే భయంకరం, అపాయం అంటే కీడు, అపాయం అంటే ఒక సమస్య, అపాయం అంటే ఒక ఒక నష్టము, ఒక ఉపద్రవము, ఒక సమస్య. అలాంటి పరిస్థితుల్లో అపాయకరమైన కాలాలు వస్తాయంటే అంత్య దినాలను చెబుతూ మనుషుల యొక్క పరిస్థితులు చెబుతున్నాడు. ఏలయనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు. మనుషులు స్వార్థప్రియులైపోతారు. నిజమే ప్రియులారా, ఈనాడు మనుషుల్లో ప్రేమ అనేది లేదు, స్వార్థం ఎక్కడికక్కడ నాకు కావాలి, నాది, నేను అనేటువంటి స్వార్థము. నేనే తినాలి, నేనే సంపాదించుకోవాలి, నేనే తెచ్చుకోవాలి, నేనే కూడబెట్టుకోవాలి, నేనే చేయాలి, అనేక రకాలైనటువంటి స్వార్థాలు మనుషుల్లో అంత్య దినాల్లో ఎక్కువ అవుతుందని పౌలు చెబుతూ ఉన్నాడు. ఇంకా ఏమంటున్నాడంటే ధనాపేక్ష అనేది ఎక్కువైపోద్దండి. నిజమే ప్రియులు, ఇది చాలా భయంకరమైనటువంటి పరిస్థితి. ఈనాడు ధనాపేక్ష అన్ని కీడులకు మూలమని చెబుతూ ఉంది. ఒక ప్రభుత్వ ఉద్యోగి నెలకి యాభై వేలు సంపాదించే ఉద్యోగి, రెండు వేలు లంచం తీసుకుని దొరికిపోయి తన ఉద్యోగాన్ని పోగొట్టుకున్నాడు. అతని జీతం ఎంత? యాభై వేలు. ఎంత కక్కుర్తిపడ్డాడు? రెండు వేలు కక్కుర్తిపడ్డాడు. ఏమైంది? తన ఉద్యోగాన్ని కోల్పోయాడు. చూసిన ధనాపేక్ష సమస్త కీడులకు మూలమని దేవునికి వాక్యం సెలవిస్తుంది. అంత్య దినాల్లో మనుషులు ధనాపేక్షలుగా తయారవుతున్నారు. డబ్బు వెనకాల పరుగులు పెడతారు. ఉన్నదాంతో తృప్తి అనేది ఉండదు ఇక. ఎందుకంటే మనుషుల యొక్క ఆలోచనలు ఏంటంటే ఇది శాశ్వతం అనుకుంటారు. ఈ లోకం సంపాదిస్తే ఇంకా అనేక సంవత్సరాలు ఇక్కడే ఉంటామనుకుంటారు. కానీ అది శాశ్వతము కాదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనుషులు ధనాపేక్షలు అయిపోతున్నారు, బింకములు ఆడేవారుగా ఉంటారు, అహంకారులు, అహంకారం అనేది ఎక్కువైపోతాయి, బింకములు ఆడతారంటే దెబ్బలాట్లు, గొడవలకి పాల్పడతారని మనుషులు. దూషకులు, ఇతరులను దూషించేటటువంటి వారు, నువ్వు అలాగా, నువ్వు ఎలాగా, నువ్వు అలాంటి వాడు, నువ్వు ఎలాంటి దాను అని ఇతరులను దూషించేటటువంటి పరిస్థితులు అంత్య దినాల్లో ఉంటాయని దేనికి వాక్యం సెలవిస్తోంది. ఇంకా ఎలా ఉంటారంటే మనుషులు తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేని వారు, తల్లిదండ్రుల పట్ల విధేయత లేనటువంటి బిడ్డలు, యవనస్తులు ప్రాముఖ్యంగా పెళ్ళైనటువంటి వారు కూడా, వృద్ధాప్యంలో తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేసేటటువంటి వారు కూడా ఈ భూమి మీద ఎంతోమంది ఉన్నారు. నిజమే ప్రియులారా. కాబట్టి అంత్య దినాలు ఇలాంటి పరిస్థితులు ఉంటాయని దేవునికి వాక్యం సెలవిస్తా ఉంది. తల్లిదండ్రులకు అవిధేయులు, తల్లిదండ్రులు బాధ పెట్టేవారుగా ఉంటారు, తల్లిదండ్రులు సరిగా చూసుకునేవారు, తల్లిదండ్రులను ప్రేమించలేనటువంటి బిడ్డలు ఎంతోమంది అంత్య దినాలు ఉంటారు. జ్ఞానం గల కుమారుడు తన తండ్రిని సంతోషపెట్టిన, బుద్ధి లేని కుమారుడు తన తల్లికి దుఃఖం పుట్టించినట్టు దేవునికి వాక్యం సెలవిస్తుంది. ముద్దు ముదిమి యందు నీ తల్లిని నిర్లక్ష్యం చేయకమని దేవునికి వాక్యం సెలవిస్తుంది. కానీ మనుషులు అలా ఈనాడు నిజమే అలాగే ఉన్నారు. మనుషులు సరిగ్గా చూడట్లేదు, కృతజ్ఞత లేనటువంటి వారు, పొందుకున్న మేలును బట్టి, అనుభవిస్తున్న దానిని బట్టి కృతజ్ఞత లేనటువంటి వారుగా ఉంటారు. అలాగే అపవిత్రులుగా ఉంటారు, అంటే పరిశుద్ధత అనేది కోల్పోతారు, అపవిత్రులుగా అయిపోతారని దేనికి వాక్యం సెలవుస్తుంది. అనురాగ రహితులు, అతి ద్వేషులు, అపవాదకులు, అజితేంద్రులు, క్రూరులు, స్వజన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించేవారు, పైకి భక్తి గలవారై ఉండి దాని శక్తిని ఆశ్రయించిన వారై ఉండరని. ఇలా ఈ విధముగా మనుషులు ఉంటారని దేవుని వాక్యము సెలవిస్తుంది. అంత్య దినాల్లో రెండవ రాకడ ముందు ఈ లోకములో ఉండేటువంటి పరిస్థితులు ఎలాంటి సూచనలుగా దేవుని యొక్క వాక్యాలు మనకు తెలియజేస్తాయి. ఇంకా మనం ముగింపుకు వస్తూ ఉన్నాను చూడండి. పేతురు పత్రికలో నాలుగవ అధ్యాయం ఏడవ వచనంలో చెబుతున్నారు చివరిగా, అన్నిటి అంతము సమీపమై ఉన్నది కనుక మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థన చేయుటకు మెలకువగా ఉండుడి. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక, అన్నిటి అంతము సమీపమై ఉన్నది. ఈ లోకం త్వరగా అంతం కాబోతా ఉంది. రెండవ రాకడ బహు సమీపంగా ఉంది. ఆయన త్వరగా ఈ భూమి మీదకే ఆయన రాబోతున్నాడు కనుక అన్నిటి అంతం సమీపమైంది. మనం ఏం చేయాలంటే, ఒకటి స్వస్థ బుద్ధి గలవారు ఉండాలి. స్వస్థత బుద్ధి అంటే మంచి బుద్ధి, సుబుద్ధి కలిగినటువంటి వారముగా ఉండాలి. అంత మాత్రమే కాదు, ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండాలని దేనికి వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి ఆయన ఈ భూమి మీద త్వరగా రాబోతున్నాడు. ఆయన ఈ భూమి మీదకి వచ్చినప్పుడు, రాకడ జరిగినప్పుడు మన పరిస్థితులు ఎలా ఉంటే ఒకసారి ఆలోచన చేయి. విన్న వాక్యాన్ని ఒకసారి నెమరు వేసుకుని ఆయన కొరకు నమ్మకంగా జీవించు. ఒకవేళ రక్షణ లేదా, ఇదిగో ఇప్పుడే, ఇదే this is right time, ఇదే మిక్కిలి అనుకూలమైనటువంటి సమయం. నీ జీవితాన్ని ఆయన చేతిలో పెట్టు, ఆయన కొరకు నమ్మకంగా జీవించడానికి ప్రయత్నం చేయి. రెండో రాకడలో ఎత్తబడే గుంపులో ఉండటానికి పాత్రలు కావాలని ప్రేమతో మీకు కోరుకుంటూ ఈ నా మాటలు నేను ముగిస్తా ఉన్నాను. మహాపరిశుద్ధుడు, ప్రేమగల మా తండ్రి దేవా, నీ నామమునకు స్తోత్రాలు. ఈరోజు వర్తమానంలో మీ రెండవ రాకడ ముందు ప్రభా, నీ రెండవ రాకడకు సూచనలుగా ఈ లోకములు ఎలాంటి పరిస్థితులు చోటు చేసుకుంటాయో మీ వాక్యం నుండి అనేక రీతులుగా విన్నాం. విన్న మాటలు నీ ప్రియ బిడ్డలందరి హృదయాల్లోనూ భద్రపరచండి. విన్న మాటలను బట్టి సత్యమును గ్రహించి నీ కొరకు నమ్మకంగా జీవించడానికి సహాయం చేయండి. ఇంకా రక్షణ లేదా రక్షణ దయచేయండి. మారు మనసు లేని వారికి మారు మనసు దయచేయండి. నీ కొరకు నమ్మకంగా బ్రతకడానికి సహాయం చేయండి. పరిశుద్ధత, యథార్థత, నీతి దయచేయండి. ప్రభువా, నీ రాకడలో ఎత్తబడి గుంపులో ఉండే భాగ్యము ప్రతి ఒక్కరికి దయచేయండి. ఎవరు నశించిపోవడం నాకు ఇష్టం లేదన్నా ఎంత ప్రేమ గల దేవుడు నేను. Thank you lord, వందనాలు ప్రభువా. వాక్యం నుండి బిడ్డలను ఆశీర్వదించండి. కుటుంబాల క్షేమము, సమాధానము, నెమ్మది దయచేయండి. నీ కృపలో ప్రతి ఒక్కరిని బలపరచమని, సహాయం చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. Praise Lord. Thank you all. God bless you all.